కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం దామరాంచ శివారులో నాగారం గ్రామానికి చెందిన అమృతం విఠల్ దారుణ హత్యకు గురయ్యారు. భార్య అమృతం కాసమని అక్రమ సంబంధం పెట్టుకుని భర్త అడ్డు వస్తున్నారని డబ్బులు ఇచ్చి భర్తను చంపించినట్లు మృతుడి తమ్ముడు సాయిలు ఆరోపించాడు. మృతుడు సోమేశ్వర గ్రామం నుండి నాగారం గ్రామానికి ఇల్లరికం వెళ్లాడని అన్నాడు. పోలీసుల అదుపులో మృతుని భార్య అమృతం కాసమని మరో ఇద్దరు ఉన్నారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి ముగ్గురు కూతుర్లున్నారు. వారిలో ఒక కూతురు పెళ్లి అయింది.
మా తమ్ముడికి చంపేసిండ్రంట సారు, నాకు లేదు.
ఎందుకు ఎందుకు?
నేను నాకు ఒక అక్కనున్నా, నేను అల్లుడు మా మామ మామ మేము.
తమ్ముడు తమ్ముడు సొంత తమ్ముడు
పేరేంది ఆయన?
విఠల్, అమృత విఠల్. మారు పేరు అమృత విఠల్. తమ్ముని పేరు విఠలు అమృతం.
నీ పేరు?
సాయి. మాది సోమేశ్వరం, బింగి సాయి నా పేరు.
ఇక్కడ ఇంటికాడ బింగి సాయి.
గ్రామం సోమేశ్వరం మాది. అది సోమేశ్వరం. మా మేనమామ ఇంటికి మా తమ్ముని విలేజ్తో పంపించినాము. మా తమ్మునికి ముగ్గురు కూతుర్లు, ఒక కూతురు పెళ్ళి అయింది. ఇప్పుడు మేస్త్రి పని చేసుకుంటా వర్క్ చేసుకుంటా వస్తాడు.
ఏం పేరు ఆయన?
విఠల్ పేరు, మారు పేరు అమృత విఠల్.
విఠల్, అమృతం విఠల్.
మేస్త్రి పని చేసి వస్తాడు. రాగా రాగా ఏదో కొద్దిగా పని అంతా చేసి కొద్దిగా ఏదో వేసుకొని కళ్ళు తాగి ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న గొడవల వల్ల అదొకటి లొల్లి నడిచింది. నడిచినప్పుడు మేము కూడా మాట్లాడిన సంధానించినాం, అంతా సెట్ చేసినాం. సెట్ చేసినాక
చంపేసి మరి అనుమానం రాకుండా రోడ్డు తెచ్చి రోడ్డు మీద వండబెట్టారు.
రోడ్డు తెచ్చి పండ పెట్టారు. మెయిన్ రోడ్డు కాడ పండ పెట్టేసారు. ఏదైనా బండి కానీ బండి కానీ ఏదైనా ఎక్కిపోతే మా యాక్సిడెంట్ కేసు కింద పెట్టేద్దామని ఆ ప్లాన్ చేసాం.
హైవే రోడ్డు మీద వెహికల్ ఎక్కిపోతుంది. వెహికల్ ఎక్కితే
దేనికోసం చంపారు?
ఇక్కడ అక్రమ సంబంధము వల్ల లొల్లీలు అవుతున్నాయి ఇంట్లో.
అక్రమ సంబంధం వల్ల
ఇట్లా దానివల్ల
ఏ ఆయన దగ్గర రాకపోవడం వల్ల, దూరం పెట్టడం వల్ల
బండికి అక్కడ తిరుగుతున్న వాళ్ళు ఎప్పుడు పోతావు, ఎందుకు పోతున్నాం గట్టిగా అడిగేలోపు ఇట్లా.
అనుమానం వచ్చేసిందని తప్పించింది మనిషి.